మీరు డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి షాప్లో ఉన్న కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి మీకు నచ్చాయనుకుంటే డైరెక్ట్గా తీసుకోవచ్చు. షాప్ దగ్గరికి వచ్చి కాటన్ ఫ్యాబ్రిక్ సపరేట్గా కావాలంటే మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. అవి ఓన్లీ కాటన్ ఉంటాయి, బట్ ఇవి సెమీ పట్టు వస్తుంది మీకు. అండ్ మీ
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో Pochampally Border Semi Pattu Sarees చూపిపోతున్నానండి. అంటే మన మన దగ్గర ఇవే మోడల్స్ కాటన్లో కూడా ఉంటాయండి, ప్రజెంట్ కూడా ఉన్నాయి. మీకు కాటన్లో కావాలన్నా మేము ఫొటోస్ పంపిస్తాం. బట్ చాలామంది రీసెంట్గా కామెంట్స్లో సెమీ పట్టు డిజైన్స్లో చూపించండి అని అడుగుతున్నారు. సో అందుకే మీకు Pochampally border with semi పట్టు, కాటన్ బై సెమీ పట్టు డిజైన్స్ చూపిస్తున్నాను. వీడియోలోకి తెలియ డిజైన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్ సెమీ పట్టు పోచంపల్లి బోర్డర్ శారీస్ అండి. మీకు ఇక్కడ కనిపిస్తున్న ఈ బ్లూ కలర్ మొత్తం కూడా బ్లౌజ్ వస్తుంది. మీకు హ్యాండ్స్కి బ్లౌజ్లో హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుందండి. ఈ శారీస్కి విత్ బ్లౌజ్ ఉంటుంది, బ్లౌజ్ కూడా శారీతో పాటే వస్తుంది. ఇదంతా బ్లౌజ్ పార్ట్. అండ్ మీకు పైట్ చెంగు వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. సో పైట్ చెంగు కూడా చూడండి ఎంత బాగుందో. ఇలాగ పళ్ళు పార్ట్ అండ్ శారీ ఏదైతే మీకు వస్తుందో శారీ అంతా కూడా చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా కాటన్ బై సెమీ పట్టు శారీస్ అండి. పోచంపల్లి బార్డర్ వస్తుంది. అండ్ ఎబోవ్ బార్డర్ ఏమో మీకు ఇలాగా వన్ ఇంచ్ స్మాల్ బార్డర్ వస్తుంది. ఇలాగ వన్ సైడ్ బార్డర్ కాంబినేషన్లో శారీ అనేది ఉంటుంది. అండ్ ఈ డిజైన్ కూడా చూడండి. అండ్ ఈ శారీస్ అనేవి ఎక్కువగా సెమీ పట్టులో చూపించండి అని అడుగుతున్నారు కాబట్టి ఈ డిజైన్ సెమీ పట్టులో చూపిస్తున్నాము. మీకు కావాలంటే ఇలాంటి మోడల్స్ మన దగ్గర కాటన్లో కూడా ఉంటుంది. ఇఫ్ మీకు కాటన్లో కావాలంటే కాటన్లో పంపిస్తాము. సెమీ పట్టు శారీస్ కావాలన్నా మీకు ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. విత్ బ్లౌజ్ ఉంటుంది శారీ, బ్లౌజెస్ కూడా వస్తున్నాయి. వీటి price one seven double nine free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో మీకు స్టార్టింగ్ వస్తుంది బ్లౌజ్ అండి. సో ఇది బ్లౌజ్ పార్ట్, మీకు బ్లౌజ్లో హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుంది. అండ్ మీకు పైట్ చెంగు వచ్చేటప్పటికి ఇలా వస్తుంది పళ్ళు కాంబినేషన్. ఇక్కడ పైట్ చెంగు చివరి నుంచి మీరైతే ఇక్కడ కట్ చేసుకొని బ్లౌజ్కి యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం మార్క్ కూడా ఇస్తాం కట్ చేసుకోవడానికి. అండ్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఈ శారీస్లో మీకు క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మనం ఏదైతే యూజ్ చేస్తున్నామో బోర్డర్లో జరీ కాంబినేషన్ అంతా కూడా హెచ్ఎఫ్ జరీ వస్తుంది. సో హెచ్ఎఫ్ జరీ అంటే the best quality zaris వస్తున్నాయండి మీకు. ప్రజెంట్ ప్రజెంట్ అయితే క్వాలిటీ ఎక్కడ మీకు తగ్గ తగ్గడం అంటూ ఉండదు శారీస్లో. అండ్ ఈ శారీకి మీకు ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం ఇంత బ్యూటిఫుల్ వస్తుంది. మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి సెమీ పట్టు అండి. కాటన్ ఉంటుంది, సెమీ పట్టు, కాటన్ బై సెమీ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇలా ఉంటుంది లుకింగ్. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ ఇలాగా, సో బ్లౌజ్ కాంబినేషన్ అండ్ పైట్ చెంగు ఇలాగా.
అండ్ శారీ చూడండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఎవరైతే పోచంపల్లి డిజైన్స్ ఎక్కువగా ఇష్టపడుతూ లైక్ చేస్తూ ఉంటారో ఈ శారీస్ మీరు సెలెక్ట్ చేయొచ్చు. అండ్ ట్రాన్స్పరెన్సీ కూడా మీకు తక్కువ ట్రాన్స్పరెన్సీలో వస్తుంది. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా మీకు ప్ర ఫెస్టివల్స్కి, చిన్న చిన్న ఒకేషన్స్కి, ఆల్రెడీ ఇప్పుడు మనకి ఫెస్టివల్ సీజన్లోనే ఉన్నామండి. సో ఫెస్టివల్స్కి కానీ ఒకేషన్స్కి చాలా బ్యూటిఫుల్గా వస్తాయి ఈ శారీస్, మంచి లుక్ వస్తుంది. అండ్ ఇవి మీరు గిఫ్టింగ్ పర్పస్ కూడా యూజ్ చేయొచ్చు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. సో ఎవరికైనా గిఫ్ట్గా మీరు ఈ శారీస్ ఇవ్వాలనుకున్నా మంచి ఆప్షన్ అవుతుంది గిఫ్టింగ్ పర్పస్ కూడా. సో అంత బాగుంటుంది మీకు లుక్ వైజ్గా మాత్రం. అండ్ ఓవరాల్ లుక్ చూడండి, మీకు ప్రీవియస్గా మనం చూపించే గద్వాల్ శారీస్కి బ్లౌజెస్ రావు కదా, బట్ ఈ పోచంపల్లి డిజైన్స్ మీకు బ్లౌజెస్ కూడా వస్తున్నాయి. సో ఒకసారి చెక్ చేయొచ్చు మీరు, చాలా బాగుంది శారీ. అండ్ ఇందులో ఇంకొక కలర్ అండి మీకు స్టార్టింగ్. సో బ్లౌజ్ పార్ట్ ఇది. అండ్ పైచింగ్ కాంబినేషన్ మీకు పైచింగ్ దగ్గర కూడా చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. సో ఇలాగ మనం మీరు కట్ చేసుకోవచ్చు బ్లౌజ్ కోసం, అందుకని ఇక్కడ గ్యాప్ ఇచ్చేస్తాం. అండ్ శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. సో కలర్స్ మాత్రం మీకు ఎయిటీన్ కలర్స్ చూపిస్తున్నాం వీడియోలో, ప్రతి కలర్ చాలా బాగుంటుంది. అండ్ ఇవి మీకు కలర్ పోవడం అంటూ కూడా ఏముండదు, ప్రతి శారీ కూడా కలర్ గ్యారంటీ ఉంటుందండి. ఈ శారీస్ మీరు ఆర్డర్స్ చేసిన తర్వాత పార్సిల్స్ అనేవి మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మేము పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాలో డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. ఇంటికే వచ్చి ప్రతి శారీ కూడా మీకు ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. అండ్ ఈ పోచంపల్లి బోర్డర్ శారీస్ అనేవి మీకు వెయిట్ కూడా ఏమి ఉండదండి, చాలా తక్కువ వెయిట్ ఉంటుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి అండ్ శారీ కాంబినేషన్ చాలా తక్కువ వెయిట్లో మీకు ఈ శారీస్ వస్తున్నాయి. అండ్ ఇలాగా సో ఎందుకంటే మీరు కామెంట్స్లో అడుగుతున్నారు కాబట్టి సెమీ పట్టు డిజైన్స్ చూపిస్తున్నామండి. అండ్ ఇలాంటి కాంబినేషన్స్ మీరు ఇంకా ఎలాంటి డిజైన్స్ కావాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే ఖచ్చితంగా మేము ఆ మోడల్స్ విత్ రీజనబుల్ ప్రైస్లో చూపిస్తామండి. అండ్ ఈ శారీస్ అనేవి సో ఏజ్ ప్రిఫరెన్స్ అంటూ ఏముండదండి. అంటే చాలామంది ఏ ఏజ్ వాళ్ళు కట్టుకుంటే బాగుంటుందని కొంచెం క్వశ్చన్గా ఉంటారు, సో డౌట్గా ఉంటారు. సో ఈ శారీస్ అనేవి ఏజ్ ప్రిఫరెన్స్తో సంబంధం ఉండదు, ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్న శారీస్ చాలా బాగుంటాయి. ఎందుకంటే పోచంపల్లి డిజైన్స్ అవి కాక వన్ సైడ్ బార్డర్ వస్తున్నాయి కాబట్టి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఈ శారీస్ కూడా పోచంపల్లి వన్ సైడ్ బార్డర్ అనేవి, అది కాక మనం సెమీ పట్టు విత్ హెచ్ఎఫ్ జెరీ క్వాలిటీలో ఇస్తున్నాం కాబట్టి క్వాలిటీ పరంగా కూడా మీకు బాగుంటుంది. కలెక్షన్ అంతా కూడా మీరు మన షాప్ దగ్గరకు వచ్చి కూడా కలెక్షన్స్ చెక్ చేసి తీసుకోవచ్చండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి, అండ్ మీకు పైచింగ్ లాగా. సో మీరు డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి షాప్లో ఉన్న కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి మీకు నచ్చాయనుకుంటే డైరెక్ట్గా తీసుకోవచ్చు షాప్ దగ్గరికి వచ్చి. సో మీరు షాప్లో ఏమిటంటే ఆల్ రకాలు, అన్ని రకాలు అంటే ప్రతి డిజైన్స్ అనేవి మీరు చెక్ చేసి కాటన్ కానీ ప్రతి ఫ్యాబ్రిక్ అనేది మీరు చూసి కూడా తీసుకోవచ్చు. అండ్ ఇందులోనే మీకు స్కై బ్లూ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. సో విత్ మీకు పైచింగ్లా వచ్చింది స్కై బ్లూ కలర్ శారీ. మీకు స్కై బ్లూ కలర్ అంటే డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోదండి, మళ్ళీ మీకు కన్ఫర్మ్ చేస్తున్నాను. అండ్ శారీ ఓవరాల్ లుక్ చూసుకుంటే మాత్రం సో లుకింగ్ మాత్రం శారీ అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ పార్ట్ ఈ శారీకి సో చూడండి, శారీలో పన్నా వస్తుందండి బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కూడా మీకు బార్డర్తో ఇలా ఉంటుంది. ఇందులో ఇంకొక డిజైన్ క్రీమ్ కలర్ శారీ వచ్చింది. మీకు బ్లౌజ్ ఇలాగా అండ్ పైట్ చెంగు ఇలాగా అండ్ శారీ కాంబినేషన్ చూడండి. సో ఇలా వస్తుంది. ఇదంతా కూడా క్రీమ్ కలర్. సో ఎక్కువగా హాఫ్ వైట్ క్రీమ్స్ అడిగే వాళ్ళు మీరు ఈ శారీస్ కూడా చెక్ చేయొచ్చు కలర్స్ అనేవి. అండ్ లుకింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ మీకు కన్ఫర్మ్ చేస్తున్నామండి, ఇవి మీకు కాటన్ బై సెమీ పట్టు వస్తుంది. సెమీ పట్టు డిజైన్స్ కావాలనుకునే వాళ్ళు మాత్రం ఈ శారీస్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కాటన్ ఫ్యాబ్రిక్ సపరేట్గా కావాలంటే మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము, అవి ఓన్లీ కాటన్ ఉంటాయి. బట్ ఇవి సెమీ పట్టు వస్తుంది మీకు. అండ్ మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు తీసుకోవచ్చు. మీకు కాటన్ కావాలా సెమీ పట్టు కావాలనేది మీ ఇష్టం అండి. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. బట్ మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ అండి. బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ మీరు మన వెబ్సైట్ నుంచి కూడా శారీస్ ఆర్డర్స్ చేయొచ్చండి. వెబ్సైట్లో కూడా మీకు printed sarees, Kanchi cottons, mulmul cotton sarees, Qureshi work, crochet crochet sarees, ఇలాగా ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ కూడా వెబ్సైట్లో అప్లోడ్ చేశాము. ఒకసారి చెక్ చేయండి. మీరు వెబ్సైట్ నుంచి కూడా డైరెక్ట్గా క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి పేమెంట్స్ అనేవి చేయొచ్చండి. శారీ లుకింగ్ చూడండి ఇలా వస్తుంది. ఇవే కాదండి, ప్రీవియస్గా మీకు డ్రెస్సెస్ చూపించాము, మన handloom sarees own manufacturing cotton dresses చూపించాము. అండ్ వీటితో పాటే Kanchi cotton designs, handloom pure handloom sarees చూపించాము. అండ్ ఇవి కూడా మీరు చెక్ చేయొచ్చు. అంటే ఈ వీడియోనే కాదు, ప్రీవియస్ శారీస్ కూడా మీరు చెక్ చేయండి. ఒకవేళ మీకు అందులో నచ్చాయంటే అవి కూడా మీరు ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ శారీ లుకింగ్ ఇలాగా, బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్. సో కొన్ని కలర్స్ మాత్రం కొంచెం ఫాస్ట్గా అయిపోతూ ఉంటుందండి, చాలామందికి అవే కలర్స్ నచ్చడం వలన. సో కొన్ని కలర్స్ వీడియోలో కొన్ని కలర్స్ అయిపోతూ ఉండొచ్చు. సో మీకు ఒకవేళ వీడియో చూస్తున్నప్పుడే నచ్చింది శారీ అనుకుంటే వెంటనే మాకు వాట్సాప్లో మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇది. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. శారీ అంతా కూడా చూడండి. ప్రతి శారీ కూడా మీకు ఐదున్నర మీటర్లు, five point five zero meters length with శారీలో పన్న ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ విత్ మీకు H F zari combination Pochampally border వస్తుంది with above border, one side border combination. And ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్, పైట్ చెంగు అండ్ శారీ చూడండి. సో క్లాసికల్ అంటే dark dark orange colour combination వచ్చింది. అండ్ ఈ శారీకి ఓవరాల్ లుకింగ్ చూస్తే సో ఇలాగా. వీటి ప్రైస్ వచ్చేసి one seven double nine rupees free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ సెమీ పట్టు పోచంపల్లి డిజైన్ శారీస్ నచ్చాయి అనుకుంటున్నాను. ఇవి కాటన్ బై సెమీ పట్టు డిజైన్స్. Thanks for watching అండి.